ఇదే నా కలల ప్రపంచం. నా ప్రపంచంలోకి వచ్చి నన్ను అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
ఫ్రెండ్స్, నా డైలీ దినచర్య మా ఫ్రెండ్స్ కోతల అరుపులతో నాకు కొండంత ధైర్యాన్ని ఇచ్చే నేను కొలుచుకునే నా దైవం అంజి పితృవర్యులైన సూర్యదేవుని రాకతో మొదలవుతుంది. మనం చేసే పనిని ప్రేమిస్తే ఆటోమేటిక్గా దాంట్లో విజయాలు చూస్తామనేది నా నమ్మకం. నేను అలాగే ఉంటాను, మొదటి నుంచి కూడా అదే మాట మీద ఉన్నాను. ప్రతి ఒక్కరి జీవితాల్లో కష్టాలు సుఖాలు అనేది కామన్ పాయింట్. సో రోజులు గడిచే కొంది మనకి ఎదురయ్యే అనుభవాలని పాఠాలుగా నేర్చుకుని తర్వాత వేయబోయే అడుగు జాగ్రత్తగా వేస్తే కొంతవరకు నివారించవచ్చు కొన్ని సమస్యల్ని. స్టార్టింగ్ స్టార్టింగే ఏంటని మాకు ఈ సోదిగోల అనుకోకండి ఫ్రెండ్స్. నిజానికి కొంతమంది మన ఛానల్లోకి వచ్చి అన్నా నా కోళ్ళు పలానా డిసీజులతో చనిపోతున్నాయి అని అన్నప్పుడల్లా నిజంగా నాకు చాలా ఫీల్ అవుతున్నాను నేను. ఎందుకంటే ఆల్రెడీ మనం ట్వంటీ ట్వంటీ ఫోర్లోకి అడుగు పెట్టేసాం. సో నాకంటే ముందు చాలామంది చాలా రకాల వీడియోలు చేస్తున్నారు, డిసీజ్కి సంబంధించిన మెడిసిన్స్ కూడా ఇచ్చున్నారు. అయినా కానీ నిన్నగాక మొన్నొచ్చిన మన దగ్గరకు వచ్చి అడుగుతున్నారు అంటే సంథింగ్ సంథింగ్ తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్. నిజానికి మన కోళ్ళను నేను ఆర్గానిక్గా పెంచుకుంటాను, ఎటువంటి వ్యాక్సిన్స్ మందులు వాడను. ఎందుకంటే ఫస్ట్ నుంచి నా ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని వీటి మీద ఫుల్ ఎఫర్ట్ పెడుతూ ఉంటాను. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ వరకు వాటి సమస్యలు ఏంటి, వాటి ఆహారం, ఇలాంటివన్నీ మన పిల్లల్ని ఎలా చూసుకుంటామో అలా చూసుకుంటాను. వీటిని ఒక్కొక్క కాలంలో పెద్ద పెద్ద డిసీజులు వస్తాయి. అలాంటివి వచ్చినప్పుడు ఏం చేయలేము. కానీ మిగతాయి అంటే చిన్న చిన్నవి వచ్చినప్పుడు నాకున్న ఎక్స్పీరియన్స్తో వాటిని క్లియర్ చేసుకుంటూ ఉంటాను. నిజానికి వేటి ద్వారా అయితే మనం ముందుకు మన జీవితాన్ని తీసుకెళ్తూ ఉంటామో వాటిల్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటే వాటి ద్వారానే మనకి ఆదాయం, అభివృద్ధి ఉంటుంది. మనకుండే శక్తియుక్తుల్ని నమ్ముకొని భక్తి శ్రద్ధలతో చేసే పని మీద దృష్టి పెడితే విజయాలు ఆటోమేటిక్గా వస్తాయనేది నేను నమ్ముతాను. మధ్య మధ్యలో వచ్చే ఆటంకాలను ఛేదించుకుంటూ.
ఫ్రెండ్స్ కొంతమంది అడుగున్నారు, అన్నా మీరు ఇంక్యుబేటర్ చేశారు కదా, గుడ్ల నుంచి పిల్లలు తీపిచ్చాం కదా, అది ఎలా చేశారని. ఫ్రెండ్స్ ఆల్రెడీ నేను చెప్పున్నాను అది ఎలా తీశాను, ఏ సిచ్యువేషన్లో ఎలాంటి సందర్భంలో అలా తీయాల్సి వచ్చిందని. దాని గురించి క్లియర్గా ఒక వీడియో చేశాను, ప్లీజ్ ఒకసారి చూడండి. నిజానికి నాకు కూడా దాని గురించి అంత ఎక్స్పీరియన్స్ లేదు, బట్ నేను కూడా ట్రై చేస్తాను. డే వన్ నుంచి ట్వంటీ వన్ డేస్ కదా, మొత్తం ఆ డేస్ అంతా కలిపితే మనకి ఎన్ని పిల్లలు వస్తాయి, ఎలా తీయాలనేది నేను కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి. సక్సెస్ అయితే డెఫినెట్గా తప్పకుండా నేను ఎలా చేశాననేది క్లియర్గా ఒక వీడియో చేస్తాను. ఆ రోజు ఎలా చేయగలిగానంటే ఆల్రెడీ పొదుగున్న కోడి ఒక పిల్లనే బయటికి తీసింది, మిగతా గుడ్లు వేస్ట్ అయిపోకుండా ఒక ప్రయత్నం చేశాను, సక్సెస్ అయింది. అదే మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. బట్ ఈసారి డెఫినెట్గా చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను కూడా ఒక ప్రయత్నం చేస్తాను. డే వన్ నుంచి ట్వంటీ వన్ డేస్ మనం ఎలా చేస్తే పిల్లలు వస్తాయి అనేది.
ఫ్రెండ్స్, నిజానికి నాకు ఎటువంటి ప్లానింగ్ లేదు ఇంక్యుబేటర్ రెడీ చేయాలి, పిల్లలు తీపిచ్చాలి అని. నిజానికి ఆ రోజు ఒక పిల్లే వచ్చింది. మిగతా గుడ్లన్నీ చెక్ చేసుకుంటే లోన పిల్లలు ఉన్నాయని చెప్పి డౌట్ వచ్చింది. సో కన్ఫర్మ్ చేసుకొని బాగా సెర్చ్ చేసి ఈ టబ్బుని యూజ్ చేశాను. ఇలాంటి టబ్బుల్లోనే పొదిగించాను గడ్డిలో వేసి. ఒక్క పిల్ల మాత్రం వచ్చింది. దాన్ని బయటికి పంపించేసిన తర్వాత ఆ గడ్డి మిగిలిపోయిన గుడ్లు వాటి మీద సిక్స్టీ వోల్ట్ బల్బు ఒకటి ఏర్పాటు చేసుకున్నాను. అక్కడి నుంచి ఇంకా నిద్రలేవన్నమాట. ప్రతిరోజు చెక్ చేసుకుంటూనే ఉన్నాను ఆరు గంటలకు ఒకసారి. ఎందుకంటే హీట్ ఎక్కువైనా మళ్ళీ లోన పిల్ల చనిపోయే అవకాశం ఉంది. సో గుడ్లను తిప్పుకుంటూ తగినంత హీట్ మాత్రం ప్రొడ్యూస్ అయ్యేలాగా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాదు లోన పిల్ల ఏ కండిషన్లో ఉన్నది కూడా చెక్ చేయవచ్చు. మనం చీకటి గదిలో లైట్ వేసి చెక్ చేస్తే మనకు క్లియర్ కనపడుద్ది. అలా నేను జాగ్రత్తగా తీసిన పిల్లలే ఫ్రెండ్స్ ఇవి. నన్ను తక్కువ చేసి మాట్లాడే వాళ్ళకి గట్టి సమాధానం అనమాట ఈ పుంజు పిల్ల. ఒక ఐదు నెలలు వెనక్కి వెళ్ళి చూస్తే ఈ పిల్ల ఎటువంటి కండిషన్లో ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, సో ఈ మధ్యలో ఎంత కష్టపడి దీన్ని ఎంత పెద్ద చేశానో మీకు అర్థమయ్యే ఉంటుంది. నాకు వీటి మీద ఉన్న ఇంట్రెస్టే వీటిని బతికించుకునేలాగా చేసింది. మ్యాక్సిమం ట్రై చేశాను ఫ్రెండ్స్, బట్ రెండింటిని మాత్రమే బతికించుకోగలిగాను. ఫస్ట్ నుంచి మన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానే ఉన్నాను, మధ్య మధ్యలో కామెంట్ కూడా రిప్లై ఇస్తానే ఉన్నాను. తోట ఏంటని అని అడుగుతున్నారు. ఇది గోంగూర, కొత్తిమీర, తోటకూర ఫ్రెండ్స్. సడన్ గా పెద్దయ్యాక ఇచ్చిన, మధ్య మధ్యలో ఇచ్చినా తినవు ఫ్రెండ్స్. చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తేనే తింటాయి అవి. కడుపులో ఏమన్నా అరుగుదల లోపాలు ఉంటే ఆకుకూరలు బాగా పనిచేస్తాయి. అవి కాకుండా ఎల్లుల్లి రసం, ఉల్లిపాయ లాంటివి కూడా ఇస్తూ ఉంటాను. అప్పుడే పుట్టిన చిక్స్కి అయితే బెల్లం, పసుపు మిక్స్ చేసిన వాటరు లేదా గ్లూకోజ్ డి టూ వీక్స్ వరకు డైలీ త్రీ టైమ్స్ చేంజ్ చేసుకుంటూ పట్టిస్తూ ఉంటాను. అసలు వీటికి భయాలు ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. తల్లి ఏమో లోన ఉంది, పొద్దున్నే ఇవి బయట తిరుగుతూ ఉన్నాయి. ఏమాత్రం నేను లేట్ అయినా కానీ ఏదైనా వచ్చిందంటే ఇక అంతే సంగతి. ఫస్ట్ రోజు చూసి ఆశ్చర్యపోయాను, మొత్తం అన్నీ బయటే ఉన్నాయి. ఓరి నాయన, ప్రత్యేకించి ప్రతిరోజు పొద్దున్న వీటి కోసం లెగాల్సి వస్తుంది. దీంట్లో మెయిన్ దొంగనా ఉన్నాడు ఒక డాష్ గాడు, ఆడే మా ఆజాము. ఎందుకంటే వీటిలన్నిటిని బయటకు ఉసుగొలిపేది వాడే. ముందు వాడే దూకుతాడు అనమాట బొక్కలో నుంచి.
చి
వాడిని చూసి మిగతా గిలగిలగిలమని రెక్కలు ఊపుకొని వస్తాయి బయటికి. ఇక్కడ ఎక్కడో ఉండాలి, ఆ కలర్ లో కలిసిపోయాడు, రెడ్ కలర్ లో.
కి
ఒరే ఆజాము ఎక్కడున్నావురా నువ్వు, ఎలా రియాక్ట్ అవుతాయని చెప్పి కాసేపు వెళ్ళి ఎర్రోడు పిల్లల్లో కలిపాను. పూర్తిగా వీటిని మిక్స్ చేసేయడానికి ఇంకా టూ మంత్స్ టైం ఉంది, ఎందుకంటే బాగా అరుస్తాయి అనమాట.
ఎర్ర
ఎర్రోడు పిల్లలు అయితే అరవ్వు, చిన్నప్పటి నుంచి తల్లి లేదు కాబట్టి. ఒరే ఆజాము ఎక్కడున్నావురా, నిన్ను అభిమానించే వాళ్ళు కూడా ఉన్నారు, కొద్దిగా చూపించరా ముఖం. ఇదిగోనండి ఈడే. తల్లి బయట ఉండంగా వీటిని వాటిల్లో కలపలేము, ఎందుకంటే అది పిలిచే పిలుపుకి రెక్కలాడించుకుంటూ దాని వెనకాల వెళ్ళిపోతూ ఉంటాయి. సో తల్లిని అయితే గంప కింద పెట్టేశాను. వీటిని ఒక్కొక్క దాన్ని తీసి టబ్బులో వేసాను. అప్పటికి కొంతసేపు ఆడిచ్చినాయి అనమాట అటు ఇటు. ఎక్కడ దొరికితే గుండు పిక్కలు. ఫస్ట్ నుంచి బాగా అలవాటు అయినాడు ఆజాము, ఆడొక్కడే స్పీడ్గా వస్తాడు చేతుల్లోకి. మిగతా వాటితో బాగానే దోస్తీ కట్టినట్టుంది, అందుకనే దాని పిలుపు చూసి మిగతా అన్ని వచ్చేస్తా ఉంటాయి. అమ్మాయి సార్ మొత్తానికి ఏదో రకం కష్టపడి అన్నింటిని ఒక దగ్గర చేర్చేసాను. ఇప్పుడు ఈ కక్కిరాయి పిల్లల్ని మన ఎర్రోడు పిల్లల్ని కలుపుతాను. కలిపిన పది నిమిషాల వరకు బాగానే ఉన్నాయి. తర్వాత ఏమైందో ఏంటో మొదలెట్టినవి అరుపులు. ఆ అరుపులు భరించలేక మళ్ళీ తల్లి దగ్గర వదిలేశాను. కానీ ఇవన్నీ రెండు నెలలు దాటిన తర్వాత అన్నీ కలిసిపోవాల్సిందే. కొట్టుకోకుండా ఉంటే పర్వాలేదు, కలిసిపోతే ఓకే, మొత్తం అన్నిట్లో మిక్స్ చేసేస్తాను. లాస్ట్లో కొన్ని అనుభవాలు ఉన్నాయి, ఎందుకో తెలియదు. రెండు నెలలు ఆగిన తర్వాత ఒకదానికొకటి పొడుచుకుంటాయి. వీడు చూడండి ఎలా ఎక్సర్సైజ్ చేస్తున్నాడో, ఇదేదో భలే ఉందే జారుడాట అనుకుంటున్నాడు ఏంటో. ఒక రౌండ్ అయ్యింది, కాముగా ఉండొచ్చు కదా, మళ్ళీ వెళ్ళి జారుతాడు దాని మీదే. భలే సరదాగా ఉన్నట్టుంది. నువ్వేనంటరా జారేది, మాకు చేత కదా అని చెప్పి కర్రోడు వస్తానమాట. దగ్గరుండి చూసినప్పుడు చాలా ఫన్నీగా అనిపించింది. ఫ్రెండ్స్, నిజానికి ఇవన్నీ ఒక చోట కలిసి ఉండాల్సినవి, ముందు ముందు ఎలా ఉంటాయో తెలియదు. ఇప్పుడు నుంచే ట్రైల్ వేస్తున్నాను అనమాట, అన్నీ దగ్గరుంటే ఎలా ఉంటాయి అనేది. ఎందుకంటే ఏ తల్లి అయినా సరే రెండు మూడు నెలలు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా పిల్లల్ని ఇంక వదిలేస్తుంది, మళ్ళీ ఫ్రెష్గా గుడ్లు స్టార్ట్ చేస్తుంది. సో తర్వాత అయినా సరే ఒంటరిగా పెరగాల్సిందే. అందుకని ఇప్పటి నుంచి ఎలాగో ఎర్రోడి పిల్లలకి తల్లి లేదు కాబట్టి కక్కిరాయి పిల్లల్ని కలుపుదాం అనుకుంటున్నాను. వీటిని తల్లికి అప్పచెప్పే టైం వచ్చేసింది. ఎందుకంటే వాటిలో ఉన్నంతసేపు తెగ అరుస్తూ ఉన్నాయి. ప్రజెంట్ వారం పిల్లలే కాబట్టి అలాగ అరుస్తూ ఉంటాయి. తల్లి కూడా ఒక సౌండ్ ఇస్తుంది అనమాట, సౌండ్కి వచ్చేస్తూ ఉంటాయి. మ్యాక్సిమం ఆరోగ్యంగా ఉండడానికి తల్లి వదిలేయడానికి మినిమం రెండు నెలలు అయినా ఎదురు చూడాలి మనం. మూడు పెట్టెలకి కలిపి ప్రజెంట్ మన దగ్గర ఇరవై మూడు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. నిజానికి ఇంకా ఎక్కువ పిల్లలు ఉండాలి. కొన్ని పిల్లలు స్టార్టింగ్లోనే చనిపోయినాయి. ఇంకోటి బ్యాలెన్స్ ఉంది, అదే మన కర్రోడు. త్వరలోనే వాడి పిల్లలు కూడా దిగుతాయి. ఇక్కడ నుంచి అసలు కథ ఆరంభమవుతుంది. ఎందుకంటే మనం ఏదో రకంగా పిల్లల్ని అయితే తీయగలిగాము. వీటిని పెంచి పెద్దవి చేస్తేనే మనకి వీటి మీద ఆదాయం ఉంటుంది. అండ్ ఇంకోటి మెయిన్ ఏంటంటే మనకి ప్లేస్ని బట్టి కూడా వీటిని స్ట్రెంత్ అనేది మనం మెయింటైన్ చేయాలి. ఎప్పటికప్పుడు వీటి సేల్స్ అనేవి జరిగిపోతూ ఉండాలి. పర్టికులర్ టైంలో స్ట్రెంత్ ఎక్కువగా ఉండి ప్లేస్ తక్కువగా ఉండి ఎప్పుడైతే సేల్స్ జరగట్లేదో డెఫినెట్గా ఆ టైంలో మనకి డిసీజులు, వైరస్లు లాంటి అటాక్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే వాటి నుంచి వచ్చే ఆ దుర్వాసన వల్ల కంపల్సరీ మనకి డిసీజులు అవి ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇవి ఫీడు ఎలా తీసుకుంటాయంటే ఎక్కడైతే కాలు కుర్చీలు తీర్చుకుంటాయో మళ్ళీ అక్కడే తినేస్తూ ఉంటాయి. వాటికి అంత జ్ఞానం ఉండదు కాబట్టి. అందుకనే ఎప్పటికప్పుడు ఫీడ్ విషయంలో, వాటర్ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ఫామ్ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఎప్పుడైతే పర్టికులర్గా కొన్ని విషయాలు మనం పాటిస్తామో డెఫినెట్గా మన పక్షులను మనం రక్షించుకోగలం. ఫ్రెండ్స్, నిజానికి నేను ఆర్గానిక్గా పెంచుకుంటున్నాను, అలా అని చెప్పి అందరినీ అలా పెంచాలి అని నా ఉద్దేశం కాదు. స్ట్రెంత్ ఎక్కువగా ఉంటే డెఫినెట్గా వీటికి ఉండే వ్యాక్సిన్స్ అవి వేస్తూ ఉండాలి. నా దగ్గర తక్కువ ప్లేస్ ఉండి లిమిట్గా పెంచుకుంటున్నాను కాబట్టి ధైర్యంగా వీటిని ఆర్గానిక్గా పెంచుకుంటున్నాను. ఫ్యూచర్లో స్ట్రెంత్ పెరిగితే డెఫినెట్గా నేను కూడా వీటికి వ్యాక్సిన్లు అవి వేయాల్సి వస్తుంది. కరెక్ట్గా పర్టికులర్ టైంలో వీటిని వదులుతాను అన్నాను కదా ఫ్రెండ్స్. ఇదిగోండి తోట కూడా పెరిగింది. పిల్లల్ని తల్లిని తోటలోకి వదిలేసాను. ఆకుకూరలు, లోన ఉండే పెరుగులు తల్లి వాటికి కిలికి పెడుతూ ఉంటుంది. మనం ఇచ్చే ఫీడ్తో పాటు సహజంగా దొరికే పురుగులు తినటం వల్ల కూడా వాటి ఆరోగ్యం, ఎదుగుదల అనేది బాగుంటుంది. ఇది ఎలా జరగాలంటే మనం పెంచిన తోటలోనే, మన సరౌండింగ్లోనే. బయటికి వెళ్తే అడ్డమైన గడ్డి అంతా తింటాయి. అప్పుడే మనకి డిసీజులు త్వరగా అటాక్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సహజంగా భూమి మీద దొరికే గడ్డి అవి తింటూ ఉంటాయి. కానీ శీతాకాలంలో గడ్డి మీద పడే మంచు ఇలాంటివి తినటం వల్ల వాటికి డిసీజ్ అనేవి స్పీడ్గా అటాక్ అవుతాయి. అంతేకాకుండా మనం ఇవ్వకూడని ఫీడ్స్ కొన్ని ఉన్నాయి. ఇంట్లో మనకి సహజంగా దొరికేస్తాయని చెప్పి బియ్యం వేసేస్తూ ఉంటారు కొంతమంది. నాకు ఈ ఎక్స్పీరియన్స్ కూడా ఎదురైంది. స్టార్టింగ్లో నాకు తెలియక బియ్యం వేసేవాడిని. వాటి వల్ల చాలా రకాల జబ్బుల బారిన పడుతూ ఉండేవి. ఉదాహరణ కాళ్ళపట్లు లాంటివి. ఫ్రెండ్స్, ప్రజెంట్ నా బడ్జెట్లో చిన్న కోళ్ళని పెంచుకుంటున్నాను. ముందు ముందు తప్పకుండా పెద్ద కోళ్ళు అవి తీసుకొస్తాను. అలాగే మన ఛానల్, మన ఫాము డెవలప్మెంట్ని బట్టి ముందు ముందు కంపల్సరీగా ఓన్లీ మన సబ్స్క్రైబర్స్కి తక్కువలో అందించే ప్రయత్నం చేస్తాను. మధ్య మధ్యలో లక్కీ డ్రాలు కూడా తీస్తూ ఉంటాను. ఈ ప్రాసెస్ జరగడానికి ఇంకా కొద్దిగా టైం పడుతుంది ఫ్రెండ్స్. దైవ బలంతో, మీ అందరి అభిమానంతో ముందు ముందు నేను అనుకున్నది కంపల్సరీగా ఇంప్లిమెంట్ చేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.